నిన్న సౌదీ అరేబియా, పాకిస్తాన్ ఒక ఒప్పందం చేసుకున్నాయి, సైనిక ఒప్పందం. ఈ సైనిక ఒప్పందంలో మరికొన్ని దేశాలు చేరబోతున్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి జియో న్యూస్కి ఇచ్చినటువంటి ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజ్ అయితే కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు చెప్పాడు. ఇప్పుడు ఈ రెండు దేశాలైనా ఇంకేమైనా దేశాలు చేరే అవకాశం ఉందా అని జియో న్యూస్ విలేకరు అడిగినటువంటి ప్రశ్నకి అవకాశం ఉంది, ఎక్కడా కూడా ద్వారాలు మూసుకుపోలేదు. ముఖ్యంగా పాకిస్తాన్కి చాలా బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనతల్ని కవర్ చేసుకోవాలంటే నాటో లాంటి మనం కూడా ఒక కూటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ముస్లిం ప్రజలు, ముస్లిం దేశాలు ఉన్న చోట ఇలాంటి కూటమి అవసరం. ఇప్పుడున్నటువంటి ప్రపంచ పరిణామంలో ముస్లింలకి ఖచ్చితత్వమైనటువంటి ఒక కూటమి ఉండాలి. అలాగే పాకిస్తాన్కి కూడా ఒక కూటమి ఉండాలి. అంటే భారతదేశం లాంటి దేశం నుంచి రక్షించుకోవడానికి అనేది అతని ఉద్దేశం. అయితే ఇప్పుడు మళ్ళీ కొన్ని దేశాలు చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ద్వారాలు అయితే మూసుకుపోలేదు. అణ్వాయుధాల విషయంలో కూడా మేము అన్ని ప్రణామాలు పాటిస్తున్నాం. అంతర్జాతీయంగా ఎప్పుడైనా ఎవరైనా వచ్చి, అంటే ఐక్యరాజ్య సమితి నుండి ఎవరు వచ్చైనా సరే పరీక్షించుకోవచ్చు, ఎక్కడా కూడా దుర్వినియోగం అయితే జరగడం లేదు అంటూ ఆసిఫ్ ఖవాజ్ అయితే ఈ మాట్లాడాడు. అంటే మరికొన్ని దేశాలు చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే సౌదీ అరేబియా ప్రజలకైతే శిక్షణ ఇస్తున్నారు వీళ్ళు, సైనిక శిక్షణ అయితే చాలా మందికి ఇస్తున్నారు. అందులో భాగంగా ఈ ఒప్పందం జరిగాక మరికొంతమంది అంటే ఎక్కువ మంది వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సౌదీ అరేబియాకి కూడా ఈ అణ్వాయుధాలు కావాలి. అందుకే ఇప్పుడు సౌదీ అరేబియా పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకొని పాకిస్తాన్లో ముఖ్యంగా రైల్వేల్లోను, ఇంధనంలోను, మరికొన్నింటిలో పెట్టుబడులు పెట్టడానికి అయితే ముందుకు వచ్చింది.